Media, this is Krishna Teja. And ఈరోజు అయితే బిగ్ బాస్ ఫార్టీ వన్లో మనమైతే ప్రోమోస్ గురించి అయితే మూడు రివ్యూస్ అయితే పెట్టేశాము. అండ్ ఇప్పుడైతే ఫుల్ ప్లెడ్జ్డ్గా ఈరోజు వీకెండ్లో సాటర్డే ఏం జరిగింది అంటే భరణి ఎలిమినేషన్ అయ్యాడు అని అయితే ఒకటి ఇష్యూ అయితే జరుగుతుంది. దీంట్లో ఈరోజు అయితే ఎందుకంటే ఈ వీక్ అంతా జరిగిన ఏ రచ్చ అయితే, ఎందుకంటే వైల్డ్ కార్డ్ ఎంటర్ అయ్యి వాళ్ళ గురించి, వీళ్ళ గురించి, తనూజ గురించి, కళ్యాణ్ గురించి, అలాగే పవన్ గురించి అండ్ రీతు గురించి, బ్యాక్ బిచ్చింగ్ ఎవరైతే రమ్య, మాధురి, ఇలాంటి ఇష్యూస్ అన్నీ చాలా ఉన్నాయి. దానికి నాగార్జున గారు రెక్టిఫై చేస్తూ చాలా మ్యాటర్ అయితే జరిగింది. అండ్ ఈ లోపు అయితే కనుక మనది ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మనం మంచి రివ్యూస్ ఇస్తాం. ఎందుకంటే ఏదైనా మనం పాజిటివ్గానే చెప్తాము, ఏదైనా ఉన్నా పొలైట్గా చెప్తాను. ఎందుకంటే ఇదేదో మతలబ్గా చెప్పేది అనేది ఇప్పుడు పెట్టుకోను. అండ్ ఈ ఇప్పుడైతే బిగ్ బాస్లో అసలు మాధురికి అండ్ రమ్యకు, దివ్యకు, రకరకాలుగా తనూజకు ఒక క్లారిటీ అయితే ఇచ్చాడు. ఇప్పుడు జరిగిన ఎపిసోడ్ ఏ ఏదైతే ఉందో అంత audience point of view, audience voting point of వ్యూనే జరిగింది. ఆడియన్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే వీళ్ళు ఏమైనా తప్పు చేశారా, వీళ్ళకి ఇది అవసరమా అని ఆడియన్ పోలింగ్లో తెలిసి చేసుకోవడము, అందులో వాళ్ళు రెక్టిఫై చేయడము. నాగార్జున కూడా దీని గురించి ఎక్కువగా చెప్పకుండా ఆడియన్స్కే అప్పజెప్పేశాడు. అంటే తమ్మిన్ హండ్రెడ్ పర్సెంట్ ఎవరికి వచ్చింది అండ్ హాఫ్ హాఫ్ ఎవరికి వచ్చింది, ఎవరు ఫేక్గా మాట్లాడుతున్నారు అనేది ఆడియన్స్, ఎందుకంటే మనలాంటి వాళ్ళు చూస్తున్నారు కాబట్టి ఈరోజు ఈ ఫార్టీ డేస్ నుంచి ఎవరెవరు ఎలా ఉన్నారు అనేది కనుక ఆడియన్ పోలింగ్లోనే జరిగింది. అండ్ ఇప్పుడైతే కనుక బ్రీఫింగ్లోకి వెళ్దాము. అండ్ ఫస్ట్ నాగార్జున ఎంట్రీ అయితే ఇచ్చాడు. ఎంట్రీ శుక్రవారం ఏం జరిగింది అంటే రాత్రి దివ్య ఆయేష మంచి రసపట్టుతో నాకు వంట నేర్పియచ్చు కదా, నువ్వు ఇప్పుడు వంట నేర్చుకునేంత టైం లేదు, నేను ఇంటికి వచ్చాను. దివ్య అయితే అసలు చపాతీ ఇష్యూ గురించి వచ్చింది, చపాతీ నేను చేస్తాను, నాకు నేర్పి, ఫుడ్ నేర్పి అని ఆయేష అడగడం. దానికి దివ్య వచ్చేసి అవును నేర్చుకో, నిదానంగా ఉండు అని చెప్పేది లేకుండా ఏ ఇప్పుడు అవసరం లేదు, నాకు టైం లేదు, నువ్వు నువ్వు చేసింది తిని, ఇప్పుడు నువ్వు తింటే నువ్వు చేసినది నేను తినలేము, మన వాళ్ళు తినలేరు, కాబట్టి ఇప్పుడు తినే టైము లేదు అని వాళ్ళు పొలైట్గా చెప్పొచ్చు. తను హర్ట్ చేసిన విధానము ఆయేష హర్ట్ అయిపోయింది. తీరా చూస్తే చపాతీ నాది మాడిపోయింది, ఇదేనా చేసేది అని రిటార్ట్గా మళ్ళీ భరణితో వీళ్ళతో డిస్కస్ చేయడము, తర్వాత నైట్ వీళ్ళు ఇద్దరు సారీ చెప్పుకోవడంతో ఆ రోజు గడిచిపోయింది. అండ్ మరుసటి రోజు ఇప్పుడు వచ్చిన తర్వాత ఏం జరిగింది అంటే కనుక దాని తర్వాత మనకు నైట్ ఒక టాస్క్ అయితే పెట్టారు, అది హెరిటేజ్ టాస్క్. హెరిటేజ్ ఏంటంటే పాల ఉత్పత్తులు తీసుకొని ఇప్పుడు వైల్డ్ కార్డ్స్కు మరియు జనరల్గా ఇప్పుడున్న కంటెస్టెంట్స్కు మధ్యన జరిగినప్పుడు మాధురి అండ్ వీళ్ళిద్దరూ అయితే కనుక గౌతమ్ వీళ్ళిద్దరూ హిట్ అయ్యారు. అండ్ సిక్స్ మంత్స్ వరకు చాలా ఫ్రీ, అంటే ఈ పాల ఉత్పత్తులు అన్నీ కూడా ఇంటికి తీసుకొని వస్తారు కాబట్టి they are safe in and Madhuri is hit in ఈ గేమ్ అనమాట. దాని తర్వాత ఏం జరిగింది అని అన్నప్పుడు ఇంకా సుమన్ అయితే కనుక సుమన్ కెప్టెన్సీగా అయ్యాడు కాబట్టి సుమన్ కెప్టెన్ అయితేనే అధ్యక్ష అని అంటూనే దీంట్లో ఏంటి అంటే కనుక సుమన్ చేసిన మంచి పని ఏంటి అంటే కనుక తను లేడీస్కు బెడ్ ఇచ్చేయడం. మేము బెడ్ మీరు తీసుకోండి, ఎంతవరకు బయట ఉన్నారు వాళ్ళు సఫర్ అవుతున్నారు కాబట్టి బెడ్ అయితే తను దానం చేసేసి ఒక మంచి కెప్టెన్గా నిరూపించుకున్నాడని నాగార్జున గారు అండ్ ఆడియన్స్ కూడా పొగడ్డము. అండ్ దాని తర్వాత రమ్య అండ్ ఎక్స్ట్రా ఫుడ్ గురించి అండ్ సుమన్కు సుమన్కు రమ్య ఇద్దరు తినడము అండ్ వేస్ట్ కాకుండా దాన్ని మళ్ళీ Emmanuel తినడము ఇలాంటివన్నీ జరిగాయి. అండ్ దీని తర్వాత కిరీటాలు ఇవి ఎందుకంటే మనకు వైల్డ్ కార్డ్స్కి వచ్చేటప్పటికి ఒక విధమైన పవర్స్ ఎవరైతే ఉన్నారో సిక్స్ మెంబర్స్కు సిక్స్ పవర్స్ ఇచ్చారు. ఒకరు ఇమ్యూనిటీ, ఒకరు ఫుడ్, ఒకరు కంటెండర్షిప్, ఒకరు ఎలిమినేషన్ కాకుండా ఆపడము, ఇలాంటివన్నీ ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇచ్చినప్పుడు ఇప్పుడు అవి నిజంగా ఇచ్చినట్టే ఇచ్చి ఇమ్యూన్ పవర్స్ను వెనక్కి తీసుకునే విధానం ఏదైతే ఉందో అండ్ వీళ్ళకి ఇది అవసరమా అన్నప్పుడు నిజంగా మనకు నిఖిల్, రమ్య అండ్ నిఖిల్కి వచ్చేటప్పటికి కంటెండర్ పవరు వచ్చేటప్పటికి ఎలిమినేషన్ను సేవ్ చేసేది అయితే ఎలిమినేషన్ సేవ్ చేయడం అనేది సంజన అయితే కనుక మాధురికి పాజిటివ్గానే చెప్పింది. దాని తర్వాత దివ్య ఇచ్చి అసలు ఎలిమినేషన్ పవర్ అనేది ఉండకూడదు అని అన్నప్పుడు పోలింగ్లో మాత్రం దివ్యకే పాజిటివ్గా వచ్చాయి. దానివల్ల వెనక్కి కిరీటంతో పాటు ఆ ఎల్లో స్టోన్ అయితే వెనక్కి తీసుకున్నారు. దాని తర్వాత మాధురి ఇష్యూ ఏదైతే ఉందో పవర్ అండ్ సుమన్ శెట్టి అడగడము అండ్ కళ్యాణ్ గురించి చెప్పడము, కళ్యాణ్ ఏంటి వాళ్ళిద్దరు మాధురికి కళ్యాణ్కు ఏంటి ఇష్యూ అన్నప్పుడు, ఎందుకంటే మాధురి వచ్చేసి కూర్చోండి మీతో మాట్లాడాలి అంటే నిలబడితే చెప్పలేవా అంటే మీరు ఇలా మాట్లాడితే నేను ఇంకొక విధంగా చెప్పాల్సి వచ్చేది అన్నప్పుడు అది ఎందుకంటే ఇంకోటి చెప్పాల్సి వస్తుంది అన్నప్పుడు ఎందుకంటే ఇద్దరిది తప్పు ఉంది, ఇక్కడ మాధురిది తప్పు ఉంది, కళ్యాణ్ది తప్పు ఉంది. కాబట్టి వాళ్ళిద్దరిని రెక్టిఫై చేస్తూ ఇద్దరు పొలైట్గా మాట్లాడడం నేర్చుకోండి అని వార్నింగ్, స్వీట్ వార్నింగ్ అయితే నాగార్జున ఇచ్చాడు. ఇలాంటి వార్నింగ్స్ చాలా ఉన్నాయి ఈ ఎపిసోడ్లో అండ్ అవి ఏమేమిటివి అనేది తెలుసుకుందాం. అండ్ కంటెండర్ పవర్ గురించి వచ్చినప్పుడు కళ్యాణ్ ఒపీనియన్ అడిగినప్పుడు సిక్స్టీ పర్సెంట్ ఓకే తను కంటెండర్గా ఉన్నాడు, దాన్ని కంటెండర్ పవర్ ఉన్నప్పుడు దాన్ని తీసేయడమే బెటర్, ఎందుకంటే తను పవర్ స్ట్రాంగ్ ప్లేయర్ కాబట్టి దానికి అవసరం లేదు అనడము, దానికి భరణి కూడా వంతపాడి ఏ అవసరం లేదు అని నిఖిల్ ఇమా ఇమాన్యుయల్ కూడా దానికి ఎయిటీ పర్సెంట్ ఎందుకంటే అంత పవర్ఫుల్ పర్సన్కి అది అవసరం లేదు, తను ఓన్గా కూడా సంపాదించుకుంటాడు అని తన్ని వెనక్కి తీసుకొని వెళ్ళాడు. తర్వాత రమ్య లగ్జరీ ఫుడ్ తెచ్చినప్పుడు ఎందుకంటే రాముని అడిగాడు, రాముకు అసలు ఏం మతి మరుపు ఎక్కువ కాబట్టి ఏం జరిగింది సార్ అని తనని అడిగిన విధానం అయితే మంచి కామెడీ అయ్యింది. దాని తర్వాత అండ్ రమ్యకు ఈ ఫుడ్ది ఉండడం, లగ్జరీ ఫుడ్ ఉండడం మంచిదేనా అని టాస్క్ వచ్చినప్పుడు రాము అవును సార్ పాపం సుమన్ శెట్టికి కూడా పంచుతుంది, సుమన్ శెట్టి దానివల్లనే కొంచెం బాగా భోంచేస్తున్నాడు అని ఒక పాజిటివ్ వైబ్ అయితే ఇచ్చింది. దాంతోపాటు ఆడియన్ పోల్ వెళ్ళినప్పుడు నిజమా ఏంటి అన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ మార్క్స్ అయితే పడ్డాయి. కన్ఫెషన్ రూమ్లోకి ఇప్పుడు మనకు రమ్యను కళ్యాణ్ని పిలిచినప్పుడు రమ్య ఏం చెప్పింది అంటే కనుక, ఎందుకంటే కళ్యాణ్ గురించి ఇప్పుడు తనూజ ఇష్యూ కావచ్చు, వీళ్ళందరూ ఏంటి వాళ్ళు తనూజను ఓ పూసేస్తున్నాడు, నా రా రాసేస్తున్నాడు, అసలు తన బిహేవియర్ బాగాలేదు అని ఆ వీడియో ప్లే చేసినప్పుడు తను చెప్పుకున్న విధానం ఇక్కడైతే కనుక కళ్యాణ్కు చాలా బ్యాడ్. అలాగే రమ్య అండ్ మాధురి డిస్కషన్ ఏం జరిగింది అంటే కనుక నిజంగా వాళ్ళిద్దరి మధ్యన అసలు ఏంటి రెండు సార్లు ఇష్యూ అయినాయి ఇప్పుడు. ఎందుకంటే ఒక రీతు ఇష్యూ ఒకటి వచ్చింది, దాని తర్వాత తనుజ ఇష్యూ వచ్చినప్పుడు, రీతు ఇష్యూ వచ్చినప్పుడు పవన్ గురించి బ్యాడ్గా వాళ్ళిద్దరి మధ్యన బ్యాడ్గా మాట్లాడడము వీళ్ళైతే మాధురి ఇష్యూ జరిగింది. దాని తర్వాత తనుజ ఇష్యూలో వచ్చినప్పుడు కళ్యాణ్కి అయితే కనుక మంచి నిజంగా చాలా వరస్ట్ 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 బిహేవియర్ అన్నట్టు. ఎందుకంటే తనుజనేమో పక్కకి వెళ్ళిపోతుంది, తనేమో తప్పించుకుపోతుంది, కానీ గట్టిగా చెప్పలేకపోతుంది అని అది అనేటప్పుడు ఆ వీడియో చూపించినప్పుడు కళ్యాణ్కు ఒక బ్యాడ్ మార్క్సే. ఆడియన్ పోల్లో కూడా తను అమ్మాయిలతో కరెక్ట్గా ఉండడం లేదు అనేది కన్ఫెషన్ ఇచ్చాడు. అమ్మాయిల బిహేవియర్ కొంచెం మార్చుకో అని మాత్రం మంచి క్లాస్ పీకాడు. కన్ఫెషన్లో రీతు పవన్ వచ్చినప్పుడు ఏమైతుంది అంటే కనుక పవన్ ఏమో రీతునేమో నేను మంచి ఫ్రెండ్షిప్ను బాగా చేస్తున్నాను, కానీ పవన్ వచ్చేటప్పటికి కొన్నాళ్ళు, ఎందుకంటే రీతు ఒకసారి ఎలిమినేషన్కి వెళ్ళినప్పుడు సేవ్ అయితే ఎవరు గుర్తొస్తారంటే పవన్ గురించే చెప్పింది. పవన్కి ఎందుకంటే అంత వాళ్ళిద్దరి మధ్యన బాండ్, కానీ పవన్ పికిల్ మైండ్తో కొంచెంసేపు ఏమో ఫ్రెండ్షిప్ ఉంటాడు, ఫ్రెండ్షిప్ అంతకు మించి అంటాడు. ఇప్పుడు ఆడియన్ పోల్కి వచ్చేటప్పటికి పవన్కి మాత్రం మైనస్ మార్క్సే పడ్డాయి, రీతుకు ఒక పాజిటివ్ మార్క్స్ అయితే పడ్డాయి. దీనివల్ల నువ్వు మార్చుకో పవన్, ఎందుకంటే నువ్వు అటు ఇటు కాకుండా నువ్వు ఏం ఆడాలనుకుంటున్నావు, నీకు నిజంగా బాండింగ్ ఉందా, లవ్ ఉందా, ఫ్రెండ్షిప్ ఉందా, అంతకు మించి ఉందా అని గట్టిగా నొక్కి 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 కానించినప్పుడు కూడా పవన్ వినలేదు. ఇది ఇట్లా గతి అని మళ్ళీ అది వదిలేశారు. దాని తర్వాత అండ్ సాయికి వచ్చినప్పుడు ఇమ్యూనిటీ పవర్ ఏదైతే ఉందో దాన్ని పవన్ పాజిటివ్గానే చెప్పాడు. పవన్ పాజిటివ్గా ఉండడం మంచిది. అండ్ భరణి కూడా ఇమ్యూనిటీ పవర్ అనేది సాయి వల్ల ఇమ్యూనిటీ పవర్ మంచిదే అని తను కూడా పాయింట్ ఆఫ్ ఆడియన్ ఓటింగ్ కూడా థర్టీ నైన్ పర్సెంటేజ్ వచ్చింది. దాని తర్వాత దివ్య వచ్చి ఇమ్యూన్ పవరు సాయికి అవసరం లేదు అన్నా కానీ ఆడియన్ పోల్లో థర్టీన్ పర్సెంట్ వచ్చింది కాబట్టి పాజిటివ్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి సాయికి ఆ ఇమ్యూన్ పవర్ను అలాగే పెట్టేశారు. దాని తర్వాత ఆయేషా పవర్ నా పవర్ ఆఫ్ నామినేషన్కి వచ్చినప్పుడు పవర్ ఉంచడం, తనుజ వచ్చేసి పవర్ ఆఫ్ నామినేషన్లో లో ఉండడం మంచిదని చెప్పింది. దాని తర్వాత రీతు అయితే ఉంటే మంచిదే, ఉండకున్నా మంచిదే అని రెండు రకాలుగా చెప్పడంతో అలా కాదమ్మా ఉండాలా లేదా అన్నప్పుడు నిజంగా ఆడియన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉండడం వల్ల ఆడియన్స్కు రీ పవర్ అయితే ఉండిచ్చారు.
రీతు ఆయేష తర్వాత ఏంటి మీ ఇద్దరి గోల అని నాగార్జున అన్నప్పుడు రీతుది అండ్ డిష్ వాష్ గోల ఏదైతే ఉందో సాటర్డే ఏది గురువారం రోజు జరిగిన క్లీనింగ్ సెక్షన్లో తను వాయిస్ రైజ్ చేయడం వల్ల రీతు హట్ అయింది అని ఆయేష నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండు, కరెక్ట్ చెప్పాల్సింది కరెక్ట్గా చెప్పు అని ఈ నాగార్జున అయితే క్లాస్ పీకడం జరిగింది. అండ్ తర్వాత తనూజకు వచ్చినప్పుడు కన్ఫెషన్ రూమ్లో తనూజ గురించి రమ్య, మాధురి అలాగే కళ్యాణ్ బిహేవియరు, ఎందుకంటే కళ్యాణ్ వచ్చేటప్పుడే తనుజ అంటే క్రష్ ఉందని తను డైరెక్ట్గా చెప్పాడు. దాంతోపాటు తనుజ అంటే ఇష్టం చూపిస్తున్నాడు, కానీ తనుజకు తనుజ కళ్యాణ్ దూరం పెడుతుంది. దాని తర్వాత కళ్యాణ్ ఏమో పూసుకొని తిరుగుతున్నాడని మాధురి అయితే వాళ్ళిద్దరి మధ్యన రెండు చేతులు కలిస్తేనే కదా చప్పట్లు, అది కరెక్ట్గా తనుజ బిహేవ్ చేయడం లేదని అనడము. తర్వాత ఆడియన్ పోల్కి వచ్చేటప్పటికి తనుజకు చాలా పాజిటివ్ వైబ్ అయితే క్రియేట్ అయింది. అండ్ ఆడియన్స్ కూడా హండ్రెడ్ పర్సెంట్ తనుజకు ఒక పాజిటివిటీ అయితే ఇచ్చారు. కళ్యాణ్ వైల్డ్ కార్డ్స్లో వచ్చినప్పుడు అండ్ బ్యాక్ బీచింగ్ చేయడము దీని గురించి చెప్తున్నాడము, కళ్యాణ్ తనుజ గురించి క్రష్ అని చెప్పడము. ఇమాన్యుయల్ ఇక్కడైతే కనుక ఇమాన్యుయల్కు ఒక positive, Emmanuel Bigg Boss Bigg Boss కామెడీగా నీకు పగిలిపోద్ది అని నాగార్జున ఇమాన్యుయల్ను అడగడము, ఏంటి సార్ అంటే నీకు ఇప్పుడు ఫుడ్ గురించి నీకు ఫుడ్ గురించి ఇవ్వాలనుకుంటున్నాను, మంచి ఫుడ్ పెట్టాలనుకుంటున్నాను అంటే సార్ ప్లీజ్ సార్ పంపించండి సార్ అనడం. ఆడియన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఒక మంచి పాజిటివిటీ, ఎందుకంటే నువ్వు బిగ్ బాస్ని అడిగావు కదా ఇంతకుముందు అమ్మాయిలు బాలేరా, తర్వాత ఏంటి వచ్చిన అమ్మాయిలు, అవును సార్ బిఫోర్ తనుజ అంత ఫిగర్లు బాలేరు, నాకు బిగ్ బాస్ మొక్కుకున్నాను దానివల్లనే నాకు ఆయేషా రమ్య లాంటి వాళ్ళు వచ్చారు, వాళ్ళిద్దరు కూడా మంచి కామెడీగా. దాని తర్వాత ఆయేషాను లిఫ్ట్ చేయడము, రమ్యతో పుషప్ చేయడము, ఇలాంటివన్నీ ఒక పాజిటివ్ వైబ్ అయితే క్రియేట్ చేశారు. And Madhuri and Madhuri and ration task వచ్చినప్పుడు దివ్య ఇద్దరు నిజంగా రేషన్, ఎందుకంటే ఏ రోజు ఫుడ్ ఐటమ్స్ ఎలా నడుస్తుంది అనేది మాత్రం నిజంగా లాస్ట్ మాత్రం మాధురికి దివ్యకు పడిన, ఎందుకంటే రేషన్ మేనేజర్ను మార్చండి అని మాధురి అనడము, దాన్ని దివ్యకు నిజంగా దివ్యను తీసుకున్నామా, దివ్యను ఏ విధంగా అంటే ఐదు క్వశ్చన్లు అయితే ఇచ్చాడు. ఐదు క్వశ్చన్లలో ఎవరు ఎక్కువ తింటారు, రైస్ ఎంత వాడతారు, ఆయిల్ ఎంత వాడతారు, ఇవన్నీ పాలు పాలు టీ ఎన్నిసార్లు కాస్తారు అనుకున్నప్పుడు ఇద్దరు సమానంగా, ఎందుకంటే రేషన్ మేనేజర్కి అయితే తెలుస్తుంది అన్ని వాడేది, కానీ కంటెస్టెంట్స్కి కూడా అది ఏ విధంగా గమనిస్తుంది, తను ఎంత సీనియారిటీతో ఉంది అని తెలుసుకోవడానికి ఇది పెట్టినప్పుడు నిజంగా మాధురి అయితే కనుక హండ్రెడ్ మార్క్స్ పడ్డాయి. దానివల్ల రేషన్ మేనేజర్గా మాధురి అయితే సెలెక్ట్ అయింది. దాని తర్వాత దివ్యకైతే మంచి కోటింగ్ అయితే పడింది, ఎందుకంటే ఫుడ్ గురించి అండ్ తను కర్రీ తిన్నప్పుడు ఆ పోర్షన్ ఎఫెక్ట్ గురించి నువ్వు కరెక్ట్గా కంటెంటర్స్కు అండ్ వైల్డ్ కార్డ్స్కు నువ్వు పర్ఫెక్ట్గా వాళ్ళకు దాని గురించి చెప్పలేదు, నువ్వు ఎలా తినాలి ఎలా ఉండాలి అని వాళ్ళకు పర్ఫెక్ట్ బ్రీఫింగ్ ఇవ్వలేదు అనేది ఒక క్లాస్ అయితే దివ్యకి బిగాడు. దానివల్ల కూడా దివ్య అండ్ తర్వాత గౌరవ్ వచ్చేసి నాకు తెలుసు అని తను ఇంగ్లీషు, తెలుగు, హిందీ మాట్లాడి తను తన పాయింట్ ఆఫ్ వ్యూ. కానీ దివ్య మాత్రం పర్ఫెక్ట్గా నువ్వు చెప్పాలి అన్నప్పుడు దీని గురించి ఏమన్నా నువ్వు రిగ్రెట్గా ఫీల్ అవుతున్నా, లేదండి ఇది వేరే వాళ్ళకు వెళ్ళడమే బెటరు, నేను మాత్రం మళ్ళీ వాషింగ్ ఏరియాకి వెళ్తాను అని తను ఒక పాజిటివ్ వైపుతో. అండ్ రేపు ఎలిమినేషన్ ఎపిసోడ్లో భరణి పేరు అయితే గట్టిగా వినపడుతుంది. అండ్ ఎవరు ఎలిమినేట్ అవుతారో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ మరిన్ని బిగ్ బాస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ను వాచ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి.